B M P L Madanapalle news కి స్వాగతం.
గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే ఈరోజు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పరామర్శించడానికి జైలుకు వెళ్తున్నారు. ఎప్పుడైతే ఒక నేరస్తుణ్ణి అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు సమర్థిస్తారో వాళ్ళు పార్టీ నేరస్తుల పార్టీ, నేరమయంగా మారిపోయినటువంటి పార్టీ. జగన్మోహన్ రెడ్డి తరచూ ఇటువంటి నేరస్తులను వెనకేసుకొచ్చిన దాని వలన ఆ పార్టీ నేరమయ పార్టీగా మారిపోయింది. గతంలో ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యంను దళిత వ్యక్తిని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ ఊరేగింపు చేసినటువంటి చరిత్ర. అటువంటి వ్యక్తిని తన పక్కన కూర్చొని పెట్టుకుని సమాజానికి ఏ విధమైనటువంటి సంకేతం ఇస్తున్నావు జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం. అదే మాదిరిగా గన్నవరం లాంటి నియోజకవర్గం, గన్నవరం అంటే పెద్దలు స్వర్గీయ పుచ్చలపల్లి సుందరయ్య నియోజకవర్గం, అటువంటి మహానుభావుడు ఉన్నటువంటి నియోజకవర్గం, ఆ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నియోజకవర్గంలో ఎన్నికైన ఈ గూండా ఇతను వంశీ గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసును దగ్ధం చేశాడు, అనేక భూములను మాయం చేశాడు, వ్యక్తుల మీద దాదాగిరి గూండాగిరి చేసి చాలా అరాచకంగా ప్రవర్తించాడు. అటువంటి నీచమైన వ్యక్తికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తూ జైల్లో కలుస్తున్నాడు. దీన్నంతా ప్రజాస్వామ్యవాదులు ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం. ఇటీవలనే కొత్తగా ఒక ఆమె వచ్చింది, కొత్త బిచ్చగత్తె, అధికార ప్రతినిధి నటి శ్యామల. ఆమె చెప్తా ఉంది, మొన్న గుర్రంకొండలో యాసిడ్ దాడి జరిగింది. యాసిడ్ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించారు. అయితే ఆ అమ్మాయి చావు బతుకుల మధ్య మదనపల్లి హాస్పిటల్లో చేరడం, తర్వాత ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, జిల్లా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు హుటాహుటిన వచ్చి ఆమె ఆరోగ్యం కోసం ఆమెను బెంగళూరు తరలించడం జరిగింది. షాజహాన్ బాషా గారు బెంగళూరు కూడా వెళ్ళి ఆమెను పరామర్శించి ఆమె ఆరోగ్యం కుదుట పడాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ ఆమె శ్యామల చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుని కుమారుడు చేశాడు అని. ఎస్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా తెలుగుదేశం పార్టీ కుమారుడైనా తప్పు ఎవరు చేసినా కూడా మేము తప్పును ఖండిస్తున్నాం.
ఈరోజు ఆమె చెప్తున్నట్లుగా ఎక్కడ అతను నిందితుడు బయట తిరగడం లే. ఈరోజు నిందితుడు జైల్లో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ వ్యక్తి అయినా తప్పు చేస్తే ఎవరిని క్షమించే ప్రసక్తే లేదు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలని చెప్పారు. అక్కడ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి తగిన విధంగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా తప్పు చేసిన వ్యక్తిని ఒకవైపు శిక్షిస్తూ మేము ఎప్పుడు కూడా రక్షించాలనుకోవడం లే, అదేవిధంగా బాధితురాలి కుటుంబాలని అన్ని విధాలా ఆదుకోవడానికి మేము ప్రయత్నిస్తుంటే ఈ నటి శ్యామల కొత్త పిచ్చిగత్య ఏదేదో మాట్లాడుతూ ఉంది, కొత్తగా అధికారం వచ్చింది కదా అని, అధికార పదవి వచ్చింది కాబట్టి ఇటువంటివన్నీ కూడా కూమెర్షలు మానుకోవాలి. తప్పును చేసినటువంటి వ్యక్తిని తప్పుగా చూడాలి. ఏ పార్టీ అయినా తప్పు చేసిన వ్యక్తులను వెనకేసుకొస్తే ఈ విధమైనటువంటి భావన కలుగుతుంది. గతంలో మా పార్టీ మంత్రులుగా పనిచేసినటువంటి అచ్చెన్నాయుడు మీద అరెస్ట్ చేశారు. ఆయన ఫైల్స్ ఉన్నా కూడా దాదాపు మూడు వందల కిలోమీటర్లు తిప్పారు కారులో. దేవినేని ఉమా మంచి వ్యక్తి, ఆయన అరెస్ట్ చేశారు. తర్వాత వచ్చి ఇంకా ఇద్దరు ముగ్గురు మంత్రులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినా ఈ రోజుకి ఒక్క కేసు లేదు. మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని కారణం చూపి కూడా మీరు అరెస్ట్ చేశారు. ఈ విధంగా మీరు అరాచకంగా అరెస్ట్ చేశారు తప్ప మేము ఈరోజు చెప్తున్నాం, ఈరోజు వంశీ అరెస్ట్ కావడానికి కారణం ఒక దళిత వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని బెదిరించి భయపెట్టి కోర్టులో వాంగ్మూలం వినిపించారు. ఈ విధమైనటువంటి కారణానికి అతన్ని అరెస్ట్ చేశామని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇకనైనా తప్పు చేసిన వారిని శిక్షించాలనే భావన అన్ని పార్టీ వ్యక్తుల్లో రావాలని చెప్పి కోరుకుంటూ విరమిస్తున్నాం.